మాత్రే నమః. సింహాచలం అప్పన్నకు ఏడాదికి ఒక్కసారి చందనోత్సవం ఎందుకు జరుపుకుంటాం? చందనోత్సవం వెనుకున్న పురాణ కథ తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ నాడు చందనోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ ఉత్సవంలో భాగంగా నరసింహస్వామి వారి విగ్రహంపై ఉన్న చందనాన్ని మొత్తం తొలగించి భక్తులు నిజరూప దర్శనాన్ని చేసుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు చందనోత్సవం. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ నాడు చందనోత్సవం జరుపుకుంటాం. ఈ ఉత్సవంలో భాగంగా నరసింహస్వామి వారి విగ్రహంపై ఉన్న చందనాన్ని తొలగిస్తారు. 12 గంటల పాటు భక్తులకు నిజరూప దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత తొలి విడత చందనాన్ని సమర్పిస్తారు. చందనోత్సవం నాడు సింహాచల నరసింహస్వామి వారిని నిజరూప దర్శించుకోవడం వల్ల సమస్త సమస్యలు తొలగిపోయి సంతోషంగా జీవించవచ్చు. పైగా మోక్షాన్ని కూడా పొందవచ్చు అని శాస్త్రవచనం. అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది? ఈసారి అక్షయ తృతీయ ఏప్రిల్ 30 వచ్చింది. ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే సంతోషంగా ఉండవచ్చు. చందనోత్సవం వెనుక ఉన్న పురాణ కథ. హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించాలని విష్ణువు వరాహావతారాన్ని, హిరణ్యకశిపుడిని సంహరించాలని నరసింహ అవతారాన్ని ఎత్తాడు. ఈ రాక్షసుల ఇద్దరు అన్నదమ్ముల్ని శ్రీహరి ఇద్దరిని సంహరించాలని ఈ అవతారాన్ని ఎత్తాడు. హిరణ్యాక్షుడిని వధించిన మహావిష్ణువు వరాహ అవతారాన్ని విరమించేలోగా హిరణ్యకశిపుడు చెప్పిన దాని ప్రకారం ప్రహ్లాదుని శ్రీహరి పిలవడంతో భక్తుడు రక్షించాలని తొందరపడి వరాహ రూపాన్ని వదలకుండా నరసింహ రూపంలో విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిపుని సంహరించగా నరసింహుడు భయంకరంగా జ్వాలామాలికతో కనపడ్డాడు. దీనితో సమస్త సృష్టి భయపడిపోయింది. దేవతలు ప్రహ్లాదుని ప్రార్థించినా సరే ఉపయోగం లేకపోయింది. చందన వృక్షం. అప్పుడు బ్రహ్మదేవునికి చందన వృక్షం గురించి గుర్తు వచ్చింది. ఉగ్ర తాప నివారణ శక్తి చందనానికి ఉందని ప్రహ్లాదునికి సూచించాడు. అప్పుడు బ్రహ్మ సూచన మేరకు ప్రహ్లాదుడు చందన సేవ చేశాడు. దానితో నరసింహుడు శాంతించి ప్రహ్లాదుడి కోరిక ప్రకారం వరాహ నరసింహ రూపంలో సింహాచలంపై కొలువై ఉన్నాడు. ఇదంతా అక్షయ తృతీయ నాడు జరిగింది. ఎందుకు పాద దర్శనం లభించదు? ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ అని పిలిచాడు. స్వామి వారు గరుత్మంతుడి వాహనంపై నుంచి కిందకి దూకడంలో పాదాలు పాతాళంలోకి దిగాయి. అందుకే వరాహ నరసింహ పాద దర్శనం భక్తులకి ఉండదు. ఉత్సవం చేయాలని స్వామివారి కోరిక. పురూరవ చక్రవర్తి పుష్పక విమానంలో ఊర్వశితో పాటు వస్తుండగా ఆ విమానం సింహగిరిపై వచ్చేటప్పటికి హఠాత్తుగా ఆగిపోయింది. అప్పుడు ఊర్వశి తన దివ్యదృష్టి ద్వారా ఈ కొండకి ఎంతో మహిమ ఉన్నదని చక్రవర్తికి చెప్పింది. రాత్రి అక్కడే బస చేశారు. స్వామివారు కలలో కనపడి ఇక్కడ తాను ఉన్నానని, ఉత్సవం చేయాలని కోరుతాడు.
పూర్వ చక్రవర్తి వెతికి ఫలితం ఉండదు. రెండో రోజు మళ్ళీ స్వామివారి కలలో కనపడి 12 అడుగుల్లో ఉన్న పుట్టలో ఉన్నాను చెప్పారు. అప్పుడు స్వామివారి విగ్రహాన్ని బయటికి తీసి వైభవంగా చందనోత్సవం జరుపుతారు. స్వామివారి లింగరూప దర్శనం. ప్రతి ఏటా అక్షయ తృతీయ నాడు లింగరూప దర్శనం ఉంటుంది. ఈ సమయంలో లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. అక్షయ తృతీయతో పాటు జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి కూడా 3 విడతలతో స్వామివారికి 12 మణుగుల పరిమాణ చందనాన్ని సమర్పించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.